ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క గుణగణాలు, కృత్తికా నక్షత్రం వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారిని అది అధిపతి రవి అవుతాడు. ఈ వీరి జీవితము రవి మహర్దశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రానికి అధిదేవుడు అగ్నిదేవుడు. సర్వదైవిక కార్యకలాపాలన్నీ కూడా ఆద్యుడు అగ్నిదేవుడే. ఈ నక్షత్రానికి శివపుత్రుడైన కార్తికేయుడు కారకుడవుతాడు. రాక్షస గణానికి చెందినది ఈ నక్షత్రము. మేక ఇది యొక్క యోని. అగ్నిదేవుడి నక్షత్ర నక్షత్రాన్ని ఆశ్రయించి ఉంటాడు కాబట్టి యజ్ఞస్సు యజ్ఞం చేసి బ్రహ్మవర్చస్సు పొందాడని శాస్త్రాలు చెప్తాయి. మానవులు కూడా ఈ నక్షత్రాన్ని ఆరాధించడం వల్ల తేజ అధిక తేజస్సు పొందగలుగుతారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి అధికమైన తెలివితేటలు ఉన్నా ఏ పథకాన్ని పూర్తిగా నిర్వహించరు. కానీ ఇతరుల పథకాలకు మంచి సలహాలు ఇస్తారు. అహంకారం పాలు ఎక్కువ వీరికి. దాన్ని ఎవరైనా దెబ్బతీస్తే ఎంతటి వారినైనా ఎదిరించి వారి మీద ఎంతవరకైనా కక్ష తీర్చుకుంటారు. వీరు వాగ్దానమే ఎవరికి ఇచ్చినా సరే ఆ వాగ్దానం నెరవేర్చే నెరవేర్చేంత వరకు నిద్రపోరు. వీరికి తర్కం ఎక్కువగా ఉంటుంది. అయితే హోదా వ్యక్తిత్వాన్ని నిలిపే గ్రహం రవి కనుక ఈ నక్షత్ర జాతకు జీవిత జీవితం రవి దశలో ఆరంభమవుతుంది కనుక వృత్తిలో స్థిరత్వం, ప్రగతి కోరేవారు ప్రగతి కావాలంటే అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను కన్సల్ట్ సంప్రదించిన తర్వాతనే రత్నాన్ని ధరించాలి. అది కూడా ఇరవై మూడు సంవత్సరాల తర్వాతనే. ఇక్కడ ప్రత్యర్థి దేవత సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య అష్టకమును, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు కలుస్తాయి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణము, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఆదిత్య ఉదయ పారాయణము సూర్యోదయ సమయంలో ఆదివారం రోజు సూర్యహోరాలో లేదా ప్రతిరోజు సూర్యోదయ సమయంలో ఆరు నుంచి ఆరు గంటలకు ప్రారంభమైనప్పుడు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మంచి గవర్నమెంట్ జాబు వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు రాణిస్తారు. రాజకీయ నాయకుల మంచి పదవులు లభిస్తాయి. వీరి మనోభావాలకు అనుగుణంగా నడుచుకునే భార్య దొరకడం వీరి అదృష్టం. వీరి దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. రోహిణి, ఆరుద్ర, మఘ నక్షత్రాలు వీరికి అనుకూల నక్షత్రాలు. వీ యోని మేక. రుచులు పులుపు రుచి ఇష్టపడతాడు కృత్తికా నక్షత్రం వాళ్ళు. ఏ విషయం మీద అయినా వాద ప్రతివాదాలు చేస్తారు వీడు. వీరి జన్మస్థలానికి దూరంగా వెళ్ళి చదువు గురించి కానీ ఉద్యోగం గురించి కానీ పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు రాణించ వీరికి అహంకారం ఎక్కువ కాబట్టి ఎవరితో అడ్జస్ట్ కాలేరు కాబట్టి వీరు సొంతంగానే వ్యాపారం చేసుకోవాలి. ఇతరులతో వ్యాపారాలు చేస్తే వీరికి నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారసత్వపు ఆస్తి కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తండ్రి ఆస్తి వస్తుంది తప్పకుండా, పిత్రార్జితం తప్పకుండా లభిస్తుంది వీరికి. వీరికి సర్వసాధారణంగా దగ్గర బంధువులతో కానీ మిత్రులతో కానీ చుట్టుముట్టు వారితో కానీ సత్సంబంధాలు ఉండవు. ఎందుకంటే వీరికి కొంత కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనూ అడ్జస్ట్ కాలేరు. వీరు ఒక క్రమశిక్షణలో బతికేవారు కాబట్టి అవతల వాళ్ళు కూడా అదే క్రమశిక్షణలో ఉండాలనే పద్ధతిని అవతల వైపు రుద్దడం చేత వారు కొంతవరకు వీరి యొక్క ఆలోచనలు నచ్చవు, అందువల్ల వీరికి దూరంగా ఉంటారు. ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళకి కంటికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే ఇరుగు పొరుగు వారితో అంతగా సంబంధాలు బాగుండవు. శనివారం కృత్తికా నక్షత్రంలో పుట్టిన స్త్రీని విషకన్యగా వరాహమిహిరుడు చెప్పాడు. ఇటువంటి వారికి గర్భాశయం వ్యాధులు కానీ, మృత శిశువు గర్భంలో జనించడం కానీ వల్ల వీరికి దుఃఖం ఏర్పడుతుంది. జన్మ నక్షత్రం నుండి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నక్షత్రాలైన లేదా అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రాల్లో కుజుడున్న, ఇతర గ్రహాలతో ప్రతికూలత కూడా ఉన్న కొంత వీరికి భార్య దాంపత్య జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని జాతక పరిశీలన చేసిన తర్వాత నిర్ణయించాలి. వ్యక్తిగతంగా ఈ ఈ జాతకాలు చూడకుండా ఈ ఇప్పుడు చెప్పే ఈ వీడియోలో చెప్పిన విషయాలను మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు. అయితే గురువు దృష్టి ఈ ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు శుభగ్రహాల దృష్టి, గురు శుభగ్రహాల గురు శుక్రుల దృష్టి ఉంటే ఇవేవి ఈ యోగాలు పనిచేయవు. ఈ నక్షత్రంలో ఎవరైనా రహస్యుల అయితే మంచిది కాదు. గర్భం నిలవకపోవడం, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శాంతులు చేయాల్సిన అవసరం ఉంటుంది వీరికి. వీరు చేయాల్సిన దైవ ప్రార్థనలు కానీ శాంతులు ఏంటంటే, ఈ నక్షత్రానికి సూర్యగ్రహాన్ని పరిపాలిస్తాడు కాబట్టి ఈ గ్రహాన్ని ఆరా ఈ సూర్యగ్రహాన్ని ఆరాధించడం వల్ల ఉపశమనం పొందుతారు. ఈ వీరికి అధిక రక్తపోటు, అధిక కోపం, ఉష్ణతత్వం ఉన్న ఉండేవారు అయి ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రాణిస్తారు. ప్రభుత్వ అండ అండదండలు లభిస్తాయి. కాంట్రాక్ట్ పనులు కూడా గవర్నమెంట్కి సంబంధించినవి చేస్తుంటారు. వాళ్ళు వ్యాపారం చేసినా కూడా, ఉద్యోగం చేయకపోయినా కూడా ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్టుల్లోనే ఎక్కువగా వీరు రాణిస్తారు. కంటికి సంబంధించిన వ్యాధులు ఉంటాయి. తరచూ గర్భస్రావాలు కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కువగా కోపం ఉంటుంది చేత గొడవలలో ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరంతా ఈ సూర్యగ్రహాన్ని ఆరాధించడం, ఆదిత్య ఉదయపారాయణ చేయడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు తగ్గుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు వీరు కాబట్టి ఆదిత్య ఉదయపారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. రవిస్తోత్రమైన నవగ్రహాల్లోని ఓ జపాకుసుమ సంకాశం కాశ్యపేహ మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది. అలాగే అది కాకపోయినా రవి గాయత్రి కూడా చేసుకోవచ్చు. ఓం భాస్కరాయ ద్విహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని. అలాగే జాతకంలో రవి దుష్ట స్థానాల్లో, దుర్బల స్థానాల్లో ఉన్న, అంటే శత్రుక్షేత్రాల్లో కానీ నీచలో ఉన్నా సరే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వీరు కెంపు ధరించడము, ఆదిత్య ఉదయపారాయణ చేయడము, ప్రతి ఆదివారం కిలో గోధుమలు దానం చేయడం వల్ల కొంత మంచి ఫలితాలు లభిస్తాయి.
సింహలగ్నంలో జన్మించిన వారు కెంపును ధరిస్తే మామూలుగా మంచి ఫలితాలు ఉంటాయి. పోలికా ధారణ వల్ల కూడా కొన్ని మంచి ప్రయోజనాలు లభిస్తాయి. విలోమూలం అర్కమూలం లేదా విలోమూలం చేసిన మారేడు చెట్టు వేరు పుష్యమి నక్షత్రంలో వచ్చిన ఆదివారం రోజు లేదా కృత్తికా నక్షత్రం ఆదివారం లేదా ఆదివారం అమావాస్య నాటికా తీసుకువచ్చి ఎర్రదారం చుట్టి అరవై రవిగ్రహ ఆరాధనలు చేసి కుడి చేతికి ధరించడం వల్ల నివారణ పొందుతారు. ఏవైనా నేత సంబంధం వాళ్ళు కానీ శత్రుబాధలు ఉన్నా కూడా. ఇతర నివార ఇతర శాంతులు ఏంటంటే సూర్యబింబం వల్ల గుండ్రంగా రాగి బిళ్ళతో చేయించి రాగితో బిళ్ళ చేయించి ఆదివారం నాడు పారుతున్న నీటిలో వేస్తే కూడా మీరు ఆరు వారాలు వేయాలి. ఇలా వేయడం వల్ల కూడా సూర్యగ్రహ దోషాలు తొలగుతాయి. ఎవరికైతే ఉద్యోగం కావాలనుకున్నారో వారు ఇలాంటి పనులు చేయడం వల్ల ఈ ఆరు వారాలు చేయడం వల్ల ఉద్యోగం లభిస్తుంది. అలా కంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఆదివారం నాడు మధ్యాహ్నం సమయంలో గోధుమ రొట్టెలు లేదా చపాతీలు దానం ఇవ్వడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. తెల్లని పువ్వులు కానీ పూల దండలు కానీ మళ్ళీ నందివర్ధనం వగేరా ఆదివారం నాడు విష్ణువుని సమర్పిస్తే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఐదు వత్తుల దీపం తూర్పు దిక్కుగా పెట్టి జిల్లెడు ఆకుల్లో జిల్లెడు పూలు నైవేద్యం సమర్పిస్తే నేత్ర సంబంధమైన రోగాలు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇక జనకాల నక్షత్ర పాదాల ఫలితాలను కృత్తిక ఒకటో పాదంలో జన్మించిన వారు విశేషమైన పెద్ద చదువులు చదువుతారు. పై అధికారుల మెప్పు, దిగువ కింది తమ కింద పనిచేసే చిన్న స్థాయి ఉద్యోగులతో ఆదరమానాలు పొందుతారు. దైవభక్తి గలవారైనాను వీరికి కొంత అనారోగ్య సమస్యలు ఉంటాయి. తరచూ దుఃఖములు పొందుతూ ఏర్పడుతుంటాయి. కృత్తిక రెండో పాదంలో జన్మించిన వారికి పరనింద చేసే అలవాటు ఉంటుంది. అవతల వాళ్ళని ఏదో వాడిపోసుకుంటూ ఉంటారు. సజ్జన లను పొందేవారు విరోధంతో చూస్తుంటారు. ఇతరులచే వెట్టి చాకరీ చేయించుకునే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంటే కింది స్థాయిలో ఉద్యోగుల మీద గౌరవం ఉండదు, వాళ్ళు చాకరీ చేయించుకోవాలనే ఆలోచనే ఉంటుంది అన్నమాట. అధర్మమైన పనులు కూడా చేసే అలవాటు ఉంటుంది వీరికి. బ్లాక్ మార్కెట్లో వ్యాపారం చేసే అలవాటు, దుర్వ్యసనాలకు లోనే అవకాశం కూడా ఉంటుంది. ఇక శుభగ్రహాల దృష్టి ఉంటే ఇవి కొంతవరకు తగ్గుముఖం పడతాయి. ఇక కృతికా నక్షత్రం మూడవ వాళ్ళు జన్మించిన వారు అమిత స్త్రీ వాంఛ ఉంటుంది. పరస్త్రీలను పోషిస్తా పోషించాలనే ఆలోచన ఉంటుంది. అహంకారము, ఇతరులను పరిహసించడము, వెక్కిరించడము, మోసగుణము, అలాగే మంచివారిని ఎవరైనా న్యాయ న్యాయము వాళ్ళు ఉంటే వారిని హింసించడము, శత్రువులను అడగదొక్కడమే ఆలోచన ఉంటుంది. కోర్టు వ్యాజ్యాలు కూడా ఉంటాయి వీరికి. ఎందువల్ల శత్రువులు ఉంటారు కాబట్టి కోర్టులో కేసులు ఉంటాయి. ఇకపోతే కృత్తికా నాలుగో పాదం జన్మించిన వారికి ఇతరుల సొమ్ము కొల్లగొట్టే అలవాటు, రజోగుణం గలవారు, జూదము మద్యపానం చేయించుట మక్కువ, వాహన ప్రమాదాలు, రోగ అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కానీ శుభగ్రహాల దృష్టి ఉంటే ఈ దశలు కనుక జరిగిపోయి ఈ రవి మహాదశ జరిగిపోయి ఉంటే ఇలాంటి ఇబ్బందులు ఏవి రాకుండా ఉంటాయి. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఇవన్నీ కూడా నిర్ణయించుకోవాలి. ఇవి సాధారణంగా కామన్ కారకత్వాలే కాబట్టి అందరికీ ఇవి వీటిలో కోట్లలో లక్షల్లో ఉండే జనాల్లో ఎవరికో ఒకరికి జాతకంలో గ్రహాల పరిస్థితి బాగాలేనప్పుడే జరుగుతుంది. కాబట్టి ఇవి వ్యక్తిగతంగా మీరు ఆపాదించుకోకపోవడమే మంచిది. ఇవి ఏవో కృత్తికా నక్షత్రం యొక్క సాధారణ లక్షణాలను మన జ్యోతిష శాస్త్రాల్లో చెప్పిన వాటిని ఇక్కడ వివరిస్తున్నాను. శుభమస్తు.